అందగాండి అందగాండి
నర్సీప నర్సీపట్నం టర్లీస్ కొన్నాను. దానివల్ల అవ్వలేదు. డాబా ఎక్కాను పైకి. రాడ్లు రెండు రాడ్లు ఇరిచాను.
ఆగండి ఆగండి మీరు.
రెండు రాడ్లు ఇరిచి దానికి కొబ్బరి తోట కట్టాను. మంచిది అంతే. దాంతో ఊడిపోయింది. మళ్ళీ అలా ఎడిచాను అంతే. ఒకటే తీసాను, రెండు కూడా తీయలేదు. అవి సరిపోయి అయ్యే నాకు ఎక్కువైపోయాయి.
ఎంత వచ్చాయి?
అది లెక్కట్లేదు. ఇక్కడ లెక్కెట్టుకుందాం అని తెచ్చాను, లేకపోతే అలాగైపోతుంది నర్సీపట్నం.
అలా పోదురా.
అదే
అవి ఎక్కువ ఉన్నాయి, లెక్క పెట్టుకోవచ్చు.
ఇది అయింది, ఆ గుడి అయింది.
అలా కాదు, బైక్ కూడా ఆపాడు. నర్సీపట్నం బైక్ కూడా ఆపాడు ఎవరో. అలా కాదు బాబు, ఇక్కడ వెళ్ళి లెక్కెట్టుకున్నప్పుడు అంతా కట్ట కట్టుకుందాం, అయ్యి నాకు వద్దు.
ఆడు మీ నీ తాలూకా ఆడు
ఎవరో ఎవరు నాకు సంబంధం లేదు, నేను ఒక్కనే. నేను ఎవరికి ఎందుకు చెప్తాను, ఏ పేరు చెప్పాలి, నీ పేరు నీ పేరు ఎందుకు చెప్తే మీరు బాధపడాలి నా వల్ల.
చెప్పే ఇప్పుడు ఆవిడకి యాభై వేలు ఇస్తున్నాను కదా, ఇప్పుడు చెప్పే ఎవడో ఒకటి పేరు.
తీసుకెళ్తే తీసి చెప్పు, చెప్తే కలిసి వెళ్తావు కదా.
ఇప్పుడు
ఎవరు లేరు, లేరు, ఎవరు లేరు, నేను ఒక్కనే.
చెప్పు, మా పేరు చెప్పు, లేకపోతే పేరు చెప్తాం.
ఇప్పుడు ఎవడో పేరు చెప్పు ఇప్పుడు మళ్ళీ.
కాదు, మా పేరు చెప్పు, లేకపోతే ఫోటో కూడా చెప్తాం.
లే లే బాలే.
లేకు కాదు, పేరు చెప్పు, ఎవరి పేరు చెప్తావు, ఎక్కడ వాళ్ళు
మాకు అలా నిలబడి ఉండాలా? ఆగు. దీనికంటే ముందు ఎక్కడ చేసావు?
ఎక్కడ చేయలేదు, చేయలేదు.
అంతకుముందు
అంతకుముందు
ఇక్కడ ఎక్కడ చేయలేదని.
పడిపోతే మళ్ళీ చెప్పు. ఈ ఊర్లో ఎక్కడ చేసావు చెప్పు.
ఈ ఊర్లో ఏమీ తీయలేదు, అదొకటే నాకు నా ప్రమాణం పూర్తి.
ఇంకెక్కడ అన్న
నిజం చెప్పు, నిజం చెప్పు.
అంతే అని అదొకటే, ఇదే ఫస్ట్.
ఈ ఉంగరాలు చూసి ఎలా ఉన్న చేతికో చెప్పు, నిజం చెప్పే
అవునవును, చేయలేదని ఎక్కడా చేయలేదు, అదొకటే, ఇదే ఫస్ట్.
చెప్పే.
నేను ఎప్పుడు వచ్చినా మా అక్కడికి ఐదు వందలు ఆరు వందలు ఇచ్చాడు. కాకపోతే కొంచెం యాక్సిడెంట్ అయింది కదా, అందుకని డబ్బులు లేకపోతే వెయ్యి పై ఇచ్చి నాకు పంపించింది. ఎలాగనుకున్నాం ఈ ఊర్లో సత్యపని ఎవరో ఆ కొట్టు కొట్టి ఎలాగనుకున్నాం, అలా నడిచి వస్తుంది. ఎలాగ అలాగా అలా నడిచి వచ్చి ఐదు వందలు ఆరు వందలు ఇచ్చింది. వెళ్ళిపోరు బాబు, మా పరువు తక్కువ అంటే అలాగే పోయేవాడిని. ఇప్పుడు దాకా నేను దొరకలేదు.
ఇప్పుడు వరకు దొరకలేదు, కానీ ఇంతకుముందు ఎన్ని దొంగతనాలు చేసావు, ఎక్కడ చేసావు?
అవును, నే నేను చేయలేదండి. ఎక్కడ చేశాను తెలుసా? సామలకోటలోనే ఒక దొంగతనం చేశాను. ఎంత ఎంత అనుకోండి, ఎనభై రూపాయలు, ఎనభై దొరికాయి అంతే.
మన ఇంట్లో చూడండి, నువ్వేనా ఇంట్లో?
అన్న నేను ఇల్లు దూరన్నాను, ఇంటి దూరితే ఎంత తెలుసా?
మొన్న నా రో వారం రోజుల కిందట.
ఇక చెప్తా నాకు, ఇల్లు దూరే అనుకో మీరు అందరూ తెలియజేసి ఉంటారు.
ఆగా చెప్తున్నాడు, ఆగండి.
అదే గుడి అనుకో ఎవరు ఉండరు అక్కడ.
గుళ్ళో కూడా ఉంటుంటారు కదా, ఆ గుళ్ళో కూడా ఉంటారు కదా,
అయితే ఆ దేవుడు తప్ప ఎవరు ఉండరు. నేను ఎలా చేయను ఇల్లు దూరలు.
ఆడికి ఎవరు తెలుసు?
గుళ్ళోనే పది.